పూతలపట్టు మండల వైద్యాధికారిణి ప్రవీణ చేతుల మీదుగా ఎంపీడీఓ నాగరాజుకి ఆల్మెండజోల్ టాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఈ నెల పదవ తేదీ నుంచి జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమం సందర్భంగా పూతలపట్టులో కార్యక్రమం చేపట్టారు doctor Praveena, medical officer. Albendazole posters pamphlets ను విడుదల చేశారు. డాక్టర్ ప్రవీణ మాట్లాడుతూ ఈ ఆల్మెండజోల్ టాబ్లెట్లు చిన్నపిల్లల నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు వరకు తగ్గ మోతాదులో ఇవ్వాలని తెలిపారు. అంగన్వాడీ సెంటర్స్, ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాల, జూనియర్ కళాశాలలో ఆశా వర్కర్ల ద్వారా ఈ మాత్రలు పంపిణీ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Srinivas Murthy, community public health officer మరియు ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మనకి ఫిబ్రవరి పదవ తేదీన జాతీయ నులి నులిపురుగుల దినోత్సవం స్టార్ట్ అవుతుందండి. దానికి మళ్ళీ మాపప్ డే మనకి పదిహేడవ తేదీ జరుగుతుంది. ఈ మెయిన్ ఈ ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ పిల్లలకి ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళందరికీ ఆల్బెండజోల్ టాబ్లెట్ ఇస్తామన్నమాట. నాలుగు వందల మిలీగ్రామ్స్ ఉంటుంది. ఫస్ట్ ఒక సంవత్సరం నుండి రెండు సంవత్సరాల పిల్లలకి సగం టాబ్లెట్ రెండు స్పూన్స్ మధ్యలో మనము దాన్ని క్రష్ చేసి ఇస్తాము. తర్వాత మూడు సంవత్సరాల పైన వాళ్ళకి క్రష్ చేసి ఫుల్ టాబ్లెట్ ఇస్తాం. సో మూడు నుంచి పంతొమ్మిది వాళ్ళకి ఫుల్ టాబ్లెట్ ఇస్తామండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి నులి పురుగుల్ని నివారించాలి, తర్వాత రక్తహీనతని తగ్గించాలి. దీన్ని ప్రివెంట్ చేయడానికి కూడా మనం బయట మల విసర్జన అనేది కూడా తగ్గించుకోవాలండి. ముఖ్యంగా దాని వల్లనే మనకి ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ వస్తున్నాయని దీన్ని అరికట్టడానికి మనం ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రాం జరిపిస్తాం.